హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. కాసుల కోసం కక్కుర్తిపడి అక్రమ ఐవీఎఫ్ సరోగసీలు నిర్వహిస్తూ అనేక అక్రమాలకు పాల్పడుతున్న విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ పిల్లలు లేని తల్లిదండ్రుల ఆశ అటువంటి హాస్పిటల్స్ వారికి కాసులు కురిపిస్తుంది. ఈ అక్రమ ఐవీఎఫ్ కేంద్రాలు అంటే సరోగసి, అద్దె గర్భం పేరుతో భారీ మోసాలకు పాల్పడుతున్నారు వీళ్ళు. హైదరాబాద్ అడ్డాగా ఈ అక్రమాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. తాజాగా సికింద్రాబాద్లోని సృష్టి ఐవీఎఫ్ కేంద్రం అక్రమాలతో ఈ సెంటర్ల బాగోతం మరోసారి చర్చనీయాంశమైంది. 8 ఏళ్ల క్రితం బంజారాహిల్స్లో సాయి కిరణ్ ఇన్ఫెర్టిలిటీ సెంటర్ అక్రమ సరోగసీకి పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించి ఆ కేంద్రాన్ని సీజ్ చేశారు. తాజాగా సృష్టి ఐవీఎఫ్లో తన భర్త వీర్యకణాలు కాకుండా వేరే వ్యక్తివి వాడినట్లు గుర్తించిన దంపతులు పోలీసులను ఆశ్రయించడంతో ఈ కేంద్రం మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక్కడ అక్రమ సరోగసి నడుస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖ పర్యవేక్షణ లేక నిర్వాహకులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా కొనసాగుతుంది. విదేశాల్లో లక్షలు ఖర్చు అవుతుండటం, నగరంలో 10 లక్షల లోపే పిల్లలను పొందే అవకాశం ఉండటంతో చాలామంది ఇక్కడికి అద్దె గర్భాలు, ఐవీఎఫ్ కేంద్రాల కోసం వస్తున్నారు. ఈ పరిస్థితిని ఆసరా చేసుకొని నిర్వాహకులు నిబంధనలకు నీళ్లు వదిలి డబ్బు సంపాదనే లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఈ పోలీసులు యొక్క కథనం ప్రకారం సంతానం లేని ఓ జంట 2 ఏళ్ల క్రితం సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ను ఆశ్రయించింది. వారిని పరీక్షించిన వైద్యులు భర్త వీర్య కణాలు సేకరించారు. అనంతరం ఐవీఎఫ్ విధానం ద్వారా భార్య గర్భం దాల్చేలా చేశారు. ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. శిశువు తరచూ అనారోగ్యానికి గురవుతుండటంతో ఆ దంపతులు పరీక్షలు చేయించారు. బాబుకు క్యాన్సర్ ఉన్నట్లు తేలింది. తమ కుటుంబంలో ఎవరికీ లేని వ్యాధి బాబుకు ఎందుకు వచ్చిందో అర్థం కాని దంపతులు అనుమానంతో సృష్టి సంతాన సాఫల్యం కేంద్రం నిర్వాహకుల్ని నిలదీశారు. వారు పొంతనలేని సమాధానాలు ఇవ్వడంతో బాధిత దంపతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ బాబుకి డిఎన్ఏ టెస్టుల పరీక్షలు నిర్వహించగా వీర్యదాత ద్వారా ఆ బిడ్డ జన్మించినట్లు తేలింది. దాంతో పోలీసులు సదరు ఫెర్టిలిటీ కేంద్రంపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో తనిఖీలు నిర్వహించగా 7 ఏళ్ల క్రితమే ఈ కేంద్రాన్ని సీజ్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. అయితే నిర్వాహకులు గుట్టుచప్పుడు కాకుండా రహస్యంగా దందాన్ని నిర్వహిస్తున్నట్లు పోలీసులు నిగ్గు తేల్చారు. ఫెర్టిలిటీ సెంటర్ డాక్టర్ నమ్రత తమ కేంద్రంపై కేసు నమోదవగానే విజయవాడలోని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయారు. దీంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు విజయవాడలోని ఆ పోలీసుల సహకారంతో నమ్రతని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఆమెను హైదరాబాద్కి తీసుకొచ్చారు. ఆమెకు నెల్లూరు, విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఫెర్టిలిటీ సెంటర్లు ఉన్నట్లు గుర్తించి అక్కడి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడ తనిఖీలు నిర్వహించారు. విశాఖలోని జిల్లా పరిషత్ జంక్షన్లో ఉన్న సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ పైన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో కీలక ఆధారాలను సేకరించినట్లు తెలిసింది. సెంటర్ ఇన్ఛార్జి తో పాటు మరికొందరిని అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ఇక్కడ సెంటర్ని 2018లో ఏర్పాటు చేయగా 2023 నుంచి రెన్యువల్ చేసుకోలేదని విశాఖ వైద్య అధికారులు వెల్లడించారు. సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో ఖరీదైన వైద్య పరికరాలు ఉన్నట్లు వైద్యాధికారులు గుర్తించారు. 3 అంతస్తుల భవనంలో ఒక అంతస్తులో డాక్టర్ నమ్రత ఇల్లు, మరో అంతస్తులో ఆమె కుమారుడు లాయర్కి సంబంధించిన కార్యాలయం, మరో అంతస్తులో ఫెర్టిలిటీ సెంటర్ కొనసాగుతున్నాయని తెలిసింది. పలు రాష్ట్రాల దంపతులు ఇక్కడికి వైద్యం కోసం వస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు సృష్టి సంతాన సాఫల్య కేంద్రం నుంచి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. ఫ్రీజర్లో భారీ ఎత్తున వీర్యం నిల్వలు ఉన్నట్టు గుర్తించారు. ఆసుపత్రి కంప్యూటర్ హార్డ్ డిస్క్ను సీజ్ చేసి మరింత సమాచారాన్ని సేకరించడానికి అందులోని డేటాను విశ్లేషిస్తున్నారు. వీడియో రికార్డింగ్ మధ్య సోదాలు, తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో పలువురు సిబ్బంది వాంగ్మూలాలను కూడా సేకరించారు. తాము ఆ కేంద్రంలో వైద్యం చేయడం లేదని డాక్టర్ నమ్రత చెప్పగా, లేదు లేదు వైద్యం కొనసాగుతుందని సిబ్బంది వాంగ్మూలం ఇవ్వడం గమనార్హం. అటు విశాఖపట్నం సెంటర్లో కూడా భారీగా వీర్యం నిల్వలు లభ్యమైనట్టు సమాచారం. కాగా పోలీసులు, వైద్యులు, రెవెన్యూ అధికారుల సంయుక్త తనిఖీల వివరాలని వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. ఈ కేంద్రంలో అక్రమంగా ఐవీఎఫ్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తోందని జిల్లా వైద్యాధికారులు లోతైన దర్యాప్తు చేస్తున్నారని చెప్పారు. అసలు ఈ సంతాన సాఫల్య కేంద్రానికి సంబంధించిన నిబంధనలు ఏమిటంటే, ప్రతి ఐవీఎఫ్ క్లినిక్ బ్యాంకు ప్రభుత్వం వద్ద నమోదు చేసుకోవాలి. జాతీయ, రాష్ట్ర స్థాయిలో నిబంధన బోర్డులు పర్యవేక్షిస్తాయి. ఇవి Assisted Reproductive Technology Regulation Act ప్రకారం లైసెన్సింగ్, చట్టబద్ధమైన నిబంధనలు పాటించాలి. మార్గదర్శకాలకు లోబడి ఐవీఎఫ్లు నిర్వహించాలి. అండదాతలకి 25 నుంచి 35 ఏళ్ళు, వీర్యదాతలకి 21 నుంచి 51 ఏళ్ళు ఉండాలి. డోనర్ డేటాకు భద్రత ఉండాలి. ఐవీఎఫ్ ద్వారా పుట్టిన పిల్లలకి చట్టబద్ధమైన హక్కులుంటాయి. నిబంధనల ఉల్లంఘనకు తొలిసారి 5 నుంచి 10 లక్షల జరిమానా, మళ్ళీ అదే తప్పు చేస్తే 8 నుంచి 12 ఏళ్ళు జైలు, 10 నుంచి 12 లక్షల జరిమానా ఉంటాయి. అసలు సరోగసీకి ప్రొసీజర్ ఏమిటంటే, సరోగసీ ద్వారా సంతానం పొందాలనుకునే దంపతులకి వివాహమై 5 ఏళ్ళు పూర్తి కావాలి. ఇరువురిలో ఒకరికి భవిష్యత్తులో పిల్లలు పుట్టరనే ధృవపత్రాన్ని సమర్పించాలి.
తల్లిదండ్రులు వారి సమీప బంధువునే అద్దె గర్భం కోసం ఆశ్రయించాలి. ఒకసారి కంటే ఎక్కువసార్లు ఒక మహిళను సరోగసికి అనుమతించరు. ఉల్లంఘనలకు పాల్పడితే 10 లక్షల జరిమానా, 10 ఏళ్ల జైలు ఉంటాయి. అద్దె గర్భం ద్వారా సంతానం కోరుకునే దంపతుల్లో మహిళ 25 నుంచి 50 సంవత్సరాలు, పురుషుడు 26 నుంచి 55 ఏళ్ల మధ్య ఉండాలి. 25 ఏళ్ల వరకు అద్దె గర్భం కాన్పుల వివరాలని ఆసుపత్రులు భద్రపరచాలి. రికార్డుల నిర్వహణ పక్కాగా ఉండాలి. సరోగేట్ తల్లికి చెందిన వైద్య ఖర్చులు మాత్రమే భరించాలి. ఇది దీనికి సంబంధించిన నిబంధనలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంతవరకు మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇట్లు మీ నాగవేపూరి. ధన్యవాదాలు.